ఒంటరిగా ప్రయాణించే వ్యక్తులను లక్ష్యంగా చేసుకుని వారిని తమ ఆటోలో ఎక్కించుకుని వారిని బెదిరించి వారి నుండి విలువైన వస్తువులను చోరీ చేసే నలుగురు పాత నేరస్తులను, వీరితో పాటు దొంగతనం కేసులో మరో వ్యక్తిని రాజేంద్రనగర్ పోలీసులు అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు. వారి నుండి రెండున్నర లక్షల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. దీనితో పాటు వారు చోరీలకు ఉపయోగించే ఒక ఆటో, మొబైల్ ఫోన్లు, రెండు కత్తులను స్వాధీనం చేసుకున్నారు.
ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద డిఐ రాజేంద్ర నగర్ నాగయ్య వాళ్ళ team with S H O Rajendra Nagar team and C C S Shamshabad అందరూ కోఆర్డినేషన్ ఎఫెక్ట్ ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేస్తే మాకు టోటల్గా ఫైవ్ అఫెండర్స్, నలుగురు ఒక కేసులో, ఒకరు ఒక కేసులో, టోటల్ ఫైవ్ అఫెండర్స్ని మేము అప్రహెండ్ చేయడం జరిగింది. ఒకరి తర్వాత ఒకరిని వాళ్ళందరినీ కూడా స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రోగేట్ చేస్తే మొత్తం టోటల్ ఈ నలుగురు కూడా ఒక మూడు కేసులు, ఒక అతను single offender four cases confess చేశాడు. సో ఫస్ట్ కేసులో is a robbery gang who has committed three robberies initiated. ఇంతకుముందు కూడా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ నుంచే అరెస్ట్ చేసి పంపించబడ్డాడు. ఇతడు వచ్చేసి నాలుగు కేసెస్ కన్ఫెస్ చేశాడు. నాలుగు కేసెస్కి సంబంధించి ఒక త్రీ మొబైల్స్, ఒక బైక్ అండ్ ఒక హౌస్ బర్గ్లరీ, అంటే ఇల్లు కూడా పగలకొట్టి ట్రెస్ పాస్ అయ్యి అక్కడున్న గోల్డ్ ఆర్నమెంట్స్ని థెఫ్ట్ చేశాడు. సో వీటికి సంబంధించి అన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇదైతే ఎంత చెప్పిన ఈ టీం వర్క్ ఇదంతా కూడా, అంటే D I, S H Rajendra Nagar and C C S Shamshabad అందరూ కలిపి ఈ కేసెస్ని డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్గా ఫైవ్ అఫెండర్స్ని మనం ఇవాళ అరెస్ట్ చేశాము. So total value will be two and half lakhs.
Total value చెప్పండి.
ఒక ఆటోని యూజ్ చేసుకొని టూ నైఫ్స్ తీసుకొని వాళ్ళు అఫెన్స్ కమ్ కమిషన్ చేశారు. సో ఈ ఆటో తర్వాత నైఫ్స్ని అంటే ఏదైతే క్రైమ్కి యూజ్ చేసామో అవన్నీ కూడా సీజ్ చేశాము. వీళ్ళు బేసిక్గా వీళ్ళ ఎంఓ ఏంటంటే already they pretend to be the passengers. ఆటోలో ఆల్రెడీ ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఎవరైతే సింగిల్గా కానీ డబుల్గా కానీ వెళ్తూ ఉన్నారంటే వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి మీకు కిరాయి కావాలా ఏంటి, ఎక్కడ దింపాలి అని చెప్పి వీళ్ళే ఫస్ట్ అడుగుతారనమాట. సో ఈ జెన్యూన్ అనుకొని ఈ ప్యాసింజర్స్ని వాళ్ళు ఆటో బోర్డ్ చేసిన తర్వాత మన పోలీస్ ఏవైతే ఉంటాయో చెకింగ్ పాయింట్స్ అవన్నీ కూడా డీవియేట్ చేసుకొని ఒక ఐసోలేటెడ్ ప్లేసెస్ దగ్గర పోయి వీళ్ళని బెదిరించి అది పాయింట్ ఆఫ్ నైఫ్ బెదిరించి వాళ్ళ దగ్గర ఏమైతే ఉంటుందో వాళ్ళ పొజిషన్లో. ద విషయం ఏంటంటే ఈ కేసెస్లో ఉన్న విక్టిమ్స్ ఎవరంటే ఒక స్టేట్ టెన్నిస్ ప్లేయర్ అనమాట. అంటే మంచి వెల్ బిల్ట్ ఉంటాడు, అంతా ఉంటాడు, but because of the knife, because of the life ఆయన భయపడి మొబైల్ ఇచ్చేయడం జరిగింది. దాని తర్వాత ఏఈస్, గవర్నమెంట్ ఏఈ. కాబట్టి నేను పబ్లిక్ అపీల్ చేసేది ఏంటంటే ఇట్లా ఎవరైనా వచ్చి మనల్ని అడిగారు అనుకుంటే ఫస్ట్ వాళ్ళు జినైనా కాదా, ఎస్పెషల్లీ కూడా twenty to twenty five years మధ్యన Eighteen to twenty five years మధ్యన ఉన్న వాళ్ళు ఆటోలో ఉండి ఆల్రెడీ ఒక ముగ్గురు నలుగురు ఉంటే ఎక్కకపోవడమే బెటర్. ఇన్ కేస్ ఎక్కినా కూడా they should take the photograph of the persons వాళ్ళు ఏదైతే, ఎందుకంటే మన ఓన్ లైఫ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎవరితో ఎక్కామనేది వన్స్ it is అయిన తర్వాత, ఏదైనా అఫెన్స్ అయిన తర్వాత చాలా కష్టం కాబట్టి ఈవెన్ ఆటో నెంబర్ కూడా వీళ్ళు యూస్ చేసేవి అన్నిటికీ కూడా నంబర్స్ మార్చి యూస్ చేశారు. కాబట్టి ఎవరైతే మనం బోర్డ్ చేసినప్పుడు వాళ్ళ మనిషి ఫొటోస్ తీసుకోవడము, ఒకవేళ చెప్పిన దారి కాకుండా డీవియేట్ అవుతున్నారంటే ఇమీడియట్గా హండ్రెడ్కి కాల్ చేయడం, అరవడం లాంటివి చేస్తే ఇమీడియట్గా కూడా పబ్లిక్ రెస్పాండ్ అవ్వడం, పోలీస్ రెస్పాండ్ అవ్వడం.
కదలప.